నమస్తే అండి, నేను Padmaja Khandavalli, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా లైట్గా ఉండేలాగా మసాలాలు లేకుండా తెల్ల vankaya batani kura చేసి చూపిందాం అనుకుంటున్నానండి. దీనికోసం నేను తెల్ల వంకాయలు, బఠానీలు, ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఇవి ఎండు బఠానీలు అండి, నేను రాత్రి నానబెట్టి ఇప్పుడు ఈ కూర కోసం వాడుకుంటున్నాను. ఉల్లిపాయలు టమాటాలు ముక్కలుగా కట్ చేస్తానండి. అలాగే వంకాయలు కట్ చేసిన తర్వాత వాటర్లో వేసి ఉంచుకోవాలి. బఠానీలు ఒక్కసారి ఉడకబెట్టి ఉంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ ఇప్పుడు మనం గిన్నెతో వంపకూడదు, వంపితే ఎక్కువ ఆయిల్ వేసేస్తూ ఉంటాము. ఇలాగ స్పూన్స్తో వేసుకుంటే అందులోని చిన్న స్పూన్స్ పడితే మనకి తక్కువ ఆయిల్ తోటి కూరలో వండుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేస్తున్నాను. ఇందులో ఇంకేం మసాలాలు ఉండవండి, ఓన్లీ పోపు దినుసులు మాత్రమే వేస్తాం అనమాట. వీటితోటే ఈ కూర రెడీ అవుతుంది. పోపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇవి రెండు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నేను బఠానీలు ఉడికించేటప్పుడు కూడా కొంచెం ఉప్పు యాడ్ చేస్తానండి, లేకపోతే బఠానీలు చప్పగా ఉంటాయి కదా. జస్ట్ కొంచెం ఉప్పు వేసి వాటిని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూరకు సరిపడా ఉప్పు అనమాట. ఈ రెండు వేసిన తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా ఈ కూరలో యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గితే చాలండి. టమాటాలు చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మగ్గిపోతాయి. ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత మనం గరిటెతోటి ఇలా మెదిపినట్టు చేస్తే మనకి కూరకి గ్రేవీ రెడీ అవుతుంది. మన ఇందులో ఉల్లిపాయ పేస్ట్ అది వేయం కదండి, గ్రేవీగా కావాలంటే కొంచెం ఇలాగా మెదిపినట్టు చేసుకుంటే మనకి కర్రీ గ్రేవీగా వస్తుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు అలాగే ఉడికించి పెట్టిన బఠానీలు కూడా నేను కూరలో యాడ్ చేస్తున్నాను. మనం డైరెక్ట్గా ఫ్రెష్ బఠానీలు అయితే, పచ్చి బఠానీలు అయితే డైరెక్ట్గా కూరలో వేసేసుకోవచ్చు. ఇవి ఎండు బఠానీలు కాబట్టి ముందు ఒకసారి ఉడకబెట్టి వేసుకుంటేనే కానీ ఉడకవు. ఇవి రెండు వేసిన తర్వాత సరిపడా కారం కూడా వేసి బాగా కలిపి కొద్దిగా నీరు పోస్తే మనకి కూర రెడీ అవుతుందండి. ఇలాంటి కూరలో ఎక్కువ నీరు పోయకూడదు, కొంచెం జస్ట్ వాటర్ పోసి మూత పెట్టి సిమ్లో మగ్గబెట్టాలి. ఎక్కువ నీరు పోయడం వల్ల కూర చప్పదనం వచ్చేస్తుందండి. అన్ని కూరగాయల్లోనూ కూడా వాటర్ ఉంటుంది కాబట్టి మన సిమ్లో పెట్టి వండితే ఆ కూరగాయల్లో వాటరే దిగి ఆ వాటర్తోనే కూర ఉడుకుతుంది అనమాట. అప్పుడు కూర చాలా టేస్టీగా ఉంటుంది. మన కూర ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, అలాగే పుల్కాల్లో కూడా బాగుంటుంది. మసాలాలు లేకుండా సాఫ్ట్గా ఉండాలి కూర అనుకునే వాళ్ళకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. నమస్తే.